దేశంలోని ఏ రాష్ట్రం కూడా తీసుకోనటువంటి సంచలనాత్మకమైన నిర్ణయాలను నిన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యమంత్రి వర్యులు సీఎం జగన్ నేతృత్వంలో కీలక నిర్ణయాలకు మంత్రిమండలి ఆమోదం తెలిపింది. రాష్ట్ర విద్యాశాఖలో చారిత్రాత్మక ఘట్టం. ఇక మీదట ఐబీ సిలబస్తో ప్రభుత్వ విద్యా విధానంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వ ఒప్పంద పత్రాలపై సంతకాలు చేస్తూ భావితరాలకు నాణ్యమైన విద్య అందించటం ఎంతో ముఖ్యమని భావించి భవిష్యత్తు తరాలు మంచి ఉద్యోగాలు సాధించాలన్న తపనతో ప్రపంచంలో నంబర్ 1గా నిలవాలన్న నాణ్యమైన విద్యే కీలకంగా ఐబీతో ఒప్పందం నిన్న చేసుకోవటం సీఎం జగన్ నేతృత్వంలో మంత్రిమండలి మరో నోటిఫికేషన్లు విడుదల చేసేందుకు 6100 పోస్టులతో డిఎస్సికి గ్రీన్ సిగ్నల్ తెలిపింది. 6100 పోస్టులతో dsc నిర్వహణ సీఎం జగన్ నేతృత్వంలో కీలక నిర్ణయాలకు మంత్రిమండలి ఆమోదం. teacher అభ్యర్థులకు ప్రభుత్వం తీపి కబురు. 1-2 రోజుల్లో notification విడుదలవుతుంది. 185 కేంద్రాలలో 15 రోజుల పాటు dsc పరీక్షలుంటాయి. వయోపరిమితి 42 ఏళ్లు. రిజర్వ్ వర్గాలకు 5 ఏళ్లు సడలింపు. అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీలకు 5 ఏళ్లు ఎక్స్టెన్షన్ ఉంటుంది. అంతకంటే ముందు 8 రోజుల పాటు టెట్ నిర్వహణ జరుగుతుంది. అటవీ శాఖలో ఫారెస్ట్ రేంజర్లతో సహా 689 పోస్టులు భర్తీ చేసేందుకు మంత్రిమండలి ఆమోదం తెలిపింది. 2025-26లో 1వ తరగతి నుండి ఐబీ సిలబస్ అమలుకు చర్యలు తీసుకుంటున్నారు. 2035 నాటికి 10th, 2037 నాటికి +2 విద్యార్థులకు ఐబీ బోర్డు సర్టిఫికేట్తో పరీక్షలుంటాయి. 16 నుండి రాష్ట్ర వ్యాప్తంగా తుది విడత వైఎస్ఆర్ చేయూత పంపిణీ అవుతుంది. 26.9 లక్షల మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అక్కా చెల్లెమ్మలకు 5,660 కోట్ల సాయం అందుతుంది. వర్సిటీలలో బోధనేతర సిబ్బంది పదవీ విరమణ వయసు 62 నుండి 62 ఏళ్లకు పెంపు. సోలార్, విండ్, గ్రీన్ ఎనర్జీ రంగాలలో 22,300 కోట్ల పెట్టుబడులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్. రాష్ట్రానికి JSW, Agra Green, Ecoren Energy, Renew Vikram Shakti లాంటి సంస్థల రాక. 12,264.36 కోట్లతో upper Sileru pump storage hydro electrical ప్రాజెక్టుకు పచ్చజెండా. ఉపాధ్యాయ ఉద్యోగాలకు రాష్ట్ర ప్రభుత్వం తీపి కబురు చెప్పింది. 6,100 పోస్టులతో మెగా dsc 2024లో రానున్నది. ప్రభుత్వ పాఠశాలల్లో అంతర్జాతీయ స్థాయి విద్యా ప్రమాణాలను పెంపొందించేందుకు teacher పోస్టుల ఖాళీల భర్తీకి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. పాఠశాల విద్యాశాఖతో పాటు గిరిజన, సాంఘిక, బీసీ సంక్షేమ శాఖల పరిధిలోని ప్రభుత్వ పాఠశాలల్లో సంపూర్ణ స్థాయిలో బోధన కొనసాగేలా భారీగా ఉపాధ్యాయులను నియమించనున్నది.
ఎస్సీఈఆర్జీ పర్యవేక్షణలో ఇంటర్నేషనల్ బాకలారియేట్ అంటే ఐబీ సిలబస్ విధానాన్ని ప్రవేశపెట్టేందుకు మంత్రిమండలి ఆమోదం తెలిపింది. ఈ ఏడాది టీచర్లకు ఈ విధానంపై సమగ్రంగా శిక్షణ ఇచ్చి 2025-26 విద్యా సంవత్సరంలో 1వ తరగతి నుండి ఐబీని అందుబాటులోకి తీసుకురానున్నారు. ఇక మీదట ఐబీ అందరికీ. సీఎం జగన్ సమక్షంలో ఐబీ ఒప్పంద పత్రాలపై సంతకాలు. ప్రభుత్వ విద్యా వ్యవస్థలో చారిత్రాత్మక ఘట్టం. భావితరాలకు నాణ్యమైన విద్య అవసరం. మన విద్యా విధానాలను అప్గ్రేడ్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని అంటున్న సీఎం జగన్మోహన్ రెడ్డి. మార్గదర్శకాలు విడుదల చేయాలని పాఠశాల విద్యాశాఖకు ఆదేశం. పాఠశాల విద్యాశాఖ మార్గదర్శకాలను నిన్న జారీ చేసింది. 2025 జూన్ నుండి 1వ తరగతితో ఐబీ సిలబస్లో బోధన ప్రారంభమవుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇక మీదట భావి తరాలకు మంచి ఉజ్వల భవిష్యత్తు లభిస్తున్నది. దేశ విదేశాలలో మంచి ఉద్యోగాలు సాధించాలన్న సంకల్పంతో నంబర్ 1గా నిలవాలని, నాణ్యమైన విద్యను అందించాలని సీఎం జగన్మోహన్ రెడ్డి కంకణం కట్టుకున్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో అంతర్జాతీయ విద్యాబోధన దిశగా కీలక ఘట్టం నిన్న దేశంలోనే మొట్టమొదటిసారి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అడుగుపడింది. రాష్ట్రంలో ఇంటర్నేషనల్ బాకలారియేట్ సిలబస్ అమలు చేసేందుకు విద్యాశాఖతో ఐబీ అధికారులు ఒప్పంద పత్రాలపై నిన్న బుధవారం సాయంత్రం తాడేపల్లి క్యాంపు కార్యాలయంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్ సమక్షంలో పాఠశాల విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి Praveen Prakash, IB chief education officer అంటే director of educational innovation doctor Anton Beguin ఒప్పందం పత్రాలు ఒకరినొకరు మార్చుకున్నారు. ఐబీ డైరెక్టర్ జనరల్ ఒలిఫెకా హినోనెస్ ఈ కార్యక్రమంలో జెనీవా నుండి వర్చువల్గా పాల్గొన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సీఎం జగన్మోహన్ రెడ్డి తీసుకువచ్చిన ఈ విద్యా విధానంతో ఐబీ విద్యా విధానం రాష్ట్ర చరిత్రలోనే కాదు, దేశ చరిత్రలో కూడా ఏ ప్రభుత్వం కూడా ఇప్పటి వరకు ఇటువంటి సంస్కరణలు తీసుకురాలేదని సీఎం జగన్మోహన్ రెడ్డి నిన్న అందరికీ వివరించారు. ఐబీ సిలబస్తో విద్యార్థుల యొక్క భవిష్యత్తు ఉజ్వలంగా ఉంటుంది. ఇక 6100 dsc పోస్టులతో మొట్టమొదటిసారి 2019 నుండి ఇప్పటి వరకు దాదాపు 14,219 పోస్టులను రాష్ట్ర ప్రభుత్వం విద్యాశాఖలో భర్తీ చేసింది. గతంలో 7,700 పోస్టులను సబ్జెక్టు టీచర్లుగా ఎన్నుకుని విద్యాశాఖ 7,700 teacher పోస్టులను భర్తీ చేస్తే ఇప్పుడు 6,100 పోస్టులకు notification జారీ చేసింది. మిగతా పోస్టులతో కలిపి 14,200 teacher పోస్టుల భర్తీలు 2019 నుండి ఇప్పటి వరకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం భర్తీ చేసింది. రాష్ట్ర చరిత్రలోనే కాదు, దేశ చరిత్రలో కూడా ఇటువంటి సంచలనమైన నిర్ణయాలు తీసుకోవటం ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి యొక్క